హాయ్ అండి, నమస్తే, welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డైలీ రొటీన్ అయితే వ్లాగ్లో చూద్దామండి. Morning morning four thirty five కల్లా లేచి అయితే మార్నింగ్ ప్రతిరోజు చేసే పని అన్నమాట ఇది. నువ్వేమో నైస్గా మార్నింగ్ అంటున్నావు, అదేమో దెయ్యాలు తిరిగే టైం అనుకుంటా అని మీకు డౌట్ రావచ్చండి. కానీ కాదండోయ్, మార్నింగే. మరి కాలం మారింది కదా, వేసవికాలం పోయి వర్షాకాలం వచ్చింది, వర్షాకాలం పోయి శీతాకాలం వచ్చేసింది కదండి. శీతాకాలం వచ్చేసరికి త్వరగా సాయంత్రం అయిపోతుంది, లేటుగా తెల్లారుతుంది అనమాట. అంటే నైట్ టైం ఎక్కువ ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఫైవ్కైనా ఫోర్ థర్టీకైనా ఇంతే చీకటిగా ఉంటుందన్నమాట. సరే సర్లే, సంగతి ఏంటి కానీ వీడియో చూపించే ముందు ఏంటి అలా పాజ్ అయిపోయింది వీడియో అనుకుంటున్నారా? లేదండి, పక్కకి వెళ్ళి చీపురు తెచ్చుకుంటే వెళ్ళాను అనమాట. మరి వీడియో నిదానంగా ప్లే అవుతుందని విసుక్కోకుండా వినసొంపుగా ఒక స్టోరీ చెప్పేస్తాను, వినేస్తారండి. ఏంటి నిదానంగా నడుస్తుందని చెప్పేసి వినసొంపుగా ఉంటుంది అనుకుంటున్నారా? ఆ నిదానానికి సంబంధించే మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీ అయితే చెప్తానండి. వీణులు విందుగా ఉంటుంది, మనసుకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మరి వినేస్తారా? వినేస్తారులేండి, మీరు మంచోళ్ళు, వింటారని చెప్తున్నాను. మరి వినండి. సరదాగా చిన్నగా తాబేలు బస్సు కథ చెప్పుకుందామండి. ఓయ్, తాబేలు ఏంటి బస్సు ఏంటి అంటారా? తాబేలు ఎక్కడన్నా బస్సుకు సంబంధించింది ఎక్కడన్నా స్టోరీ ఉంటుందా అని అనుకుంటున్నారా? ఇమాజినేషన్ కదండి, ఎంచక్కా ఊహించేసుకోవచ్చు అనమాట. ఏదైనా అవుతుంది ఇమాజినేషన్లో కదండి. మరి అవ్వదా? నేను ఇక్కడుండి అమెరికా వెళ్ళి వచ్చేస్తానుగా ఇమాజినేషన్లో, అవునా కాదా? సో అలా అనుకోండి అన్నమాట. తాబేలు బస్సు కథ కథ చెప్పేస్తాను, కాస్త కసురుకోకుండా వినండి. కథ కథ అని కథ సంగతి చెప్పకుండా నువ్వు కథలు పోతున్నావు ఏంటి అంటారా? లేదండి బాబు, చెప్తున్నాను, కోపం తెచ్చుకోకండి. ఒకరోజు తాబేలు అంటండి. తాబేలు ఎక్కడదే అని అనుకుంటున్నారా? ఎక్కడదో అనుకోకండి. అయ్య బాబాయ్, ఇదేంటిది కెమెరా ఎలా కదిలిపోతుంది అనుకుని భయపడకండి. స్టాండ్ హ్యాండ్ ఇచ్చిందన్నాను కదా, హ్యాండ్ కాదు లెగ్ ఇచ్చిందన్నాను కదా, అది అలాగే అయిపోతుంది అనమాట. హెడ్ పక్కకు పడిపోతుంది, అస్తమానం సరి చేసుకుంటూ ఉండాలి. మరి మరి తాబేలు అంటేనండి, మన వీడియోలో చూపించాను కదా, చెప్పాను బావిలో ఉందని, అది మాత్రం కాదండి ఓయ్, మన కథలో తాబేలు వేరండి. ఆ తాబేలు అంటండి ఒకరోజు చాలా నీరసంగా బాధగా కూర్చుని ఉందంటండి. ఆ బాధగా నీరసంగా కూర్చున్న తాబేలును చూసి చక్కగా తెల్లగా బుజ్జు బుజ్జుగా ఉన్నటువంటి కుందేలు వెళ్ళి అడిగిందంటండి. ఏమని అడిగిందంటారు? ఏమైంది తాబేలా, ఎందుకు అంత నీరసంగా కూర్చున్నావు, సైలెంట్గా ఉన్నావు ఎందుకు అని అడిగిందంటండి. మరి ఆ కుందేలుకి నేను తాబేలు సైలెంట్గా ఉండడం ఇష్టం లేదనుకుంటా, అందుకే అలా అడిగిందన్నమాట. మరి దానికి తాబేలు ఏం చెప్పిందంటేనండి, నేనేమో నిదానంగా నడుస్తాను, అందరూ నన్ను చూసి పకపక నవ్వుతారు, నాకు బస్సు ఎక్కాలనుంది, బస్సులో ప్రయాణం చేయాలనుంది, కానీ డ్రైవర్ అంటాడు నువ్వు బస్సు మిస్ అవుతావు అని.
దానికి కుందేలు అని నవ్వుతూ, అవును నిజమే కదా, నువ్వు బస్సు దగ్గరికి చేరేసరికి అది మూడుసార్లు ట్రిప్ వేసి వస్తుంది అని నవ్వు ఆపుకోలేక పకపకా నవ్విందంట పాపం తాబేలును చూసి. దానికి తాబేలు ఒక్క క్షణం దీర్ఘంగా ఆలోచించి అంది కదా, సరే రేపు ఉదయం చూడు, నేను అస్సలు బస్సు మిస్ అవను అని చెప్పి వెళ్ళిపోయిందంట. మరి తర్వాత రోజు బస్సుని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు, ఏదో ఒక విధంగా ఏదో ఒక రకంగా నేనైతే నేను అనుకున్నది సాధించాలనేటువంటి సంకల్పంతో నాలుగు గంటలకే ప్రయాణం మొదలెట్టిందంట. అక్కడ బస్సు వచ్చేదేమో ఉదయం ఎనిమిది గంటలకి, ఈ తాబేలేమో నడక మొదలుపెట్టింది నాలుగు గంటలకి. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ పట్టు వదలకుండా అలా సంకల్పం చెందినటువంటి తాబేలు చక్కగానే బస్సు రావడానికంటే ముందే అంటే ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకే బస్ స్టాండ్కి చేరుకుంది. మరి ఇంకేం సంగతి, చక్కగా చేరుకుంది కదా. అప్పుడే హార్న్ కొట్టుకుంటూ బ్రేకులు వేసుకుంటూ వచ్చినటువంటి ఆగిన బస్సులోంచి దిగిన డ్రైవరు, కండక్టరు. డ్రైవర్ ఎందుకు దిగాడు అనుకుంటున్నారు? మరి తాబేలు నువ్వు లేటుగా వస్తావు అని అన్నాడు కదా, చూద్దామని దిగాడన్నమాట. ఆశ్చర్యపోయి అన్నారు కదా, అరే ఈరోజు నువ్వు టైంకే వచ్చేసావే అని ఆశ్చర్యపోతూ కండక్టరు బస్సు డ్రైవరు అన్నారన్నమాట. దానికి తాబేలు గర్వంగా, నేను నిదానంగా నడుస్తానేమో కానీ ఎక్కడా కూడా ఆగిపోను అని చెప్పేసి గర్వంగా చెప్పిందంట. దానికి అందరూ నవ్వారంట. కానీ తాబేలు మాత్రం గర్వంగా నవ్విందంటండోయ్. ఎందుకు గర్వంగా నవ్విందో తెలుసా? తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించింది కాబట్టి చాలా గర్వంగా ఫీల్ అయిందన్నమాట. సరే సర్లే, ఎంత స్టోరీ చెప్పావు కానీ ఇందులో మాకు ఉపయోగపడేదేముంది అంటారా? అది చెప్తాను వినండి. దీంట్లో మోరల్ ఏంటంటేనండి, నీవు ఎంత నిదానంగా ఉన్నావు అన్నది మ్యాటర్ కాదు, నీవు ఎప్పటికీ ఆగిపోకపోతే మాత్రం విజయం నీదే. కన్సిస్టెన్సీ అంటే విజయానికి షార్ట్ కట్ అన్నమాట. ఏ విషయంలోనైనా నిత్యం మనం అలుపెరగకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నామనుకోండి, మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామనేది ఈ స్టోరీ ఉద్దేశం అన్నమాట. మరి నచ్చిందనే అనుకుంటున్నాను. ఏంటి వాకులు తుడిచేలోపు మాకు మోటివేషనల్ స్టోరీ చెప్పేసావే అనుకుంటున్నారా? అంతేనండి, లక్ష్మీదేవి vlogs happy talk with Lakshmi అన్నమాట. అలాగైతేనండి స్టోరీ ఇదన్నమాట. మరి ఇంకా నేనైతేనండి మొత్తం ఏంటి ఇలా కుంటా తుడుచుకుంటా వచ్చేస్తున్నాను మొత్తం. ఇది మొత్తం తుడిచేసుకుని ఈరోజు మంగళవారం వ్లాగ్ కదండి, మరి ఈరోజు లాగేనండి ఈరోజే పెట్టేస్తున్నాను. మరి మార్నింగ్ ఇవన్నీ తుడుచుకుని ఇదంతా కడిగే ఓపిక లేదు కదా, ఎదర గుమ్మం మాత్రం కడుక్కుని నీట్గా మంచిగాని నాకు వచ్చిన ముగ్గులన్నీ పెట్టానండి. మంచిగా నాకు అనిపిస్తుంది, మీకు అనిపిస్తుందో లేదో కామెంట్ చేసి చెప్పండి. మరి స్టోరీ నచ్చింది అనుకోండి, మీకు ఏ విధంగా ఎలా అనిపించింది అనేది అది కూడా చెప్పేయండి. మరి ఇక్కడైతే తుడిచేసానండి. తుడిచిన తర్వాత కొన్ని నీళ్లు చల్లేసి చక్కగానే ముగ్గులైతే పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా అది కూడా తీయలేదండి, ఇదే లెంత్ అయిపోయింది కదా, మొత్తం ఈ వాకులంతా తుడవడమే పెద్ద వీడియో అయిపోయిందా. మరి ఇంక ముగ్గులు పెట్టడం కూడా తీస్తే ఇంకా మీకు విసుగు వస్తుందని చెప్పేసి జస్ట్ తుడవడం వరకు చూపించి వాటిపైన చక్కగానండి ముగ్గులు పెట్టేశాను అనమాట కడుక్కొని. ఇంతకీ పైనుంచి కెమెరాతోని ఫోటోలు ఎవరో తీస్తున్నారనుకుంటున్నారా? ఏం కాదండి, ఏంటో తెలియదు మాకు ఈరోజు మార్నింగ్ మార్నింగే మెరుపులు ఉరుములు వచ్చాయన్నమాట. వర్షం అయితే రాలేదు కానీ మబ్బుతో మెరుపులు ఉరుములు అయితే గట్టిగా వచ్చాయి. అదన్నమాట, ఆ కాంతులు మధ్య మధ్యలో మెరుస్తూ ఉన్నాయన్నమాట. అంటే నేను భయపడతానని ఆ పైనుంచి లైట్లు వేస్తున్నారండి, ఇంత చీకటిగా ఉంది కదా. అలాగే నేను ఇవంతా తుడుచుకునేసరికి తెల్లగా అయిపోయింది అనుకోండి, తెల్లారిపోయింది మొత్తం అంతా తుడిచేసరికి. మరి మాటలా ఏంటి, చక్కగానే అక్కడ తుడిచేసి కాళ్ళు చేతులు కడుక్కుని అయితే లోపలికి వచ్చేసానండి. వచ్చేసానంటే వదిలేసాను అనుకున్నారండి, వదిలేలేదండి. వెళ్ళి మరి కడిగేసుకుని ముగ్గులు కూడా వేసేసుకున్నానండి. మళ్ళీ వెళ్ళి, అంటే ఎంత తుడిచాను కదా, మరి ముగ్గు వేయకపోతే ఎలాగా, అది మంగళవారము, అందుకని ఇదిగోండి ఈ విధంగా అయితేనే గుమ్మం ముందు వచ్చిరాని ముగ్గులు అయ్యో నాలుగు గీతలు గీసేసాను అన్నమాట. ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత అండి చక్కగా స్టవ్ దగ్గర కూడానే గట్టు కడిగేసుకుని ముగ్గులు పెట్టేసానండి. స్టవ్ అయితేనే ఈరోజు కడగలేదండి, ఓయ్ శుభ్రంగా తడిగుడ్డ పెట్టేసి తుడిచేసుకున్నాను అనమాట. అస్తమానం కడుగుతుంటే ఆస్తి కరిగినట్టు అదేంటోనండి స్టవ్ పాడైపోతుందండి. అందుకని స్టవ్ అయితేనే లైట్గా తడిగుడ్డ పెట్టేసి నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. మరి అది సంగతే. తర్వాత అండి ఇంక ఈ రోజైతేనే పిల్లలకి ఈరోజు టిఫిన్ ఏం చేస్తాను అనుకుంటున్నారు? మరి టిఫిన్ కోసం వేసిన దోశ పిండి, ఇడ్లీ పిండి అన్నీ అయిపోయిన తర్వాత అండి ఈ రోజైతే నా ఆఖరికి వారానికి ఒకసారైనా చేసుకోకపోతే అలుగుతుందని అలా అలా ఉప్మా అయితే చేస్తానండి. ఉప్మా చేసినందుకు ఉప్మా అయితేనే సంతోషపడింది కానండి మా ఆయన గారు అలిగారండి. ఎందుకనుకుంటున్నారు? ఈ ఉప్మా అయితే సరిగ్గా నచ్చదన్నమాట, పలచగా చేయాలి. ఆ పలచగానే చేశాను కానీ చల్లగా అయ్యేసరికి కొద్దిగా గట్టిపడింది అన్నమాట. అది అలుగన్నమాట. సర్లేండి, అలిగినా అలగకపోయినా తినడం అయితే తినేసారు. కానీ అలా టిఫిన్లు చేసిన తర్వాత అండి పిల్లలు రెడీ అవుతుంటే నేను చక్కగానే ఇదిగోండి ఓ పక్కన చామదుంపలు ఉడకబెట్టేసి పక్కన పెట్టేసి, మొన్న చామదుంపలు పులుసు పెడితే గుడ్లు వేయలేదేంటమ్మా అని అడిగారండి పిల్లలు. అందుకని ఈరోజు గుడ్లేసి పెడదామని చెప్పేసి మళ్ళీ చామదుంపలు పులుసు పెట్టాను అన్నమాట. అన్నమాట ఉన్న వదిన మాట, మిగిలిపోయిన తమ్ముడు మాట, చెదిరిపోయిన చెల్లెల మాట సంగతి ఏమో కానండి. సర్లేండి, సరదాగా అయితే నీ కబుర్లు చెప్పేసుకుందామని ఆ మాటలన్నీ వచ్చాయి కానీ వినేయండి. తర్వాత అండి ఈ చక్కగానే వంకాయ, బెండకాయ, పచ్చిమిర్చి వేపేసుకున్నానండి. అదేంటమ్మా కొత్తగా వెరైటీగా ఉల్లిపాయలు లేకుండా పులుసు అనుకుంటున్నారా? ఏమి లేదండి, ఉల్లిపాయ లేకుండా మనకు పులుసు ఎక్కడ అవుతుంది? ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ చేసి మిక్సీలో వేసి చక్కగా గ్రైండర్ చేసేసుకుని పేస్ట్ చేశాను అన్నమాట. ఇలా వేస్తానండి టేస్ట్ స్మెల్ అదుర్సండి ఓయ్, అందుకని అన్నమాట అలా వేసాను. తర్వాత కొద్దిగా గరం మసాలా, ఉప్పు, కారం వేసేసి చింతపండు పులుపు వేసేసి మరిగించేసుకున్నానండి. అదేంటి అదేంటి చామదుంపల పులుసు అన్నావు, మర్చిపోయావా అంటే నిజమేనండి మర్చిపోయాను, పులుపు వేసేదాకా దుంపలు వేయాలన్న సంగతి గుర్తుకే రాలేదన్నమాట. తర్వాత వేసాను అనుకోండి, పులుపు వేసేసిన తర్వాత చామదుంపలు వేసాను అన్నమాట. చామదుంపలు వేసావు కానీ సరే మరి గుడ్లు వేయమ్మా, పిల్లలు గుడ్లు అడిగారన్నావు కదా అంటారండి. గుడ్లు ఉడకపెట్టాను కదండి, చూసారు కదా, ఉప్పేసి మరీ ఉడకబెట్టాను. ఆ ఉడకబెట్టిన గుడ్డల్ని మరి నేను నీస్తున్నా కదండి పక్కగా వేరే కానీ ఇదిగోండి స్టీల్ది ఉంటే చిన్న పెనం అన్నమాట. ఇది ప్రత్యేకంగా నాన్ వెజ్లకు ఉపయోగిస్తాను.
దాంట్లోనే కొద్దిగా
ఆయిల్ వేసి ఇంకొద్దిగా కారం వేసానండి. ఈ పసుపు అయితే అందుబాటులో లేదు, చేతికి అందింది కారం అండి, కారం వేసానండి. మరి నాలుగు గుడ్లు వేసావు కదమ్మా అంటే ఒకటి పోయిందండి, అంటే చీదేసింది అనమాట. ఇంకా అదైతే నేను వేయలేదు, అవి కూడా లెక్కేసుకుంటున్నాయి అన్నమాట. ఒకటి అదనంగా వేస్తే ఒకటి పోయిందన్నమాట. ఈ మూడు గుడ్లు మిగిలాయి కదా, మూడింటిని వేపేసుకుని మరుగుతున్న పులుసులోంచి కొద్దిగా పులుసు అయితే తీసి దాంట్లో గుడ్లు అయితే మరిగించుకున్నానండి. మరి పిల్లలకి టేస్ట్ కూడా బాగుండాలి కదా, కాస్త పులుపు ఘాటు బాగుండడానికి కొద్దిగా పంచదార తగిలించి కాస్త చల్లారిన తర్వాత పిల్లలిద్దరికీనండి క్యారేజీలు పెట్టి పంపించేసాను అనమాట. ఇదిగోండి పెద్దోడికి కలిపానండి పులుసు, బ్యాగ్లో ఒలిగిపోతున్నాను ఏడుస్తున్నాడని. పక్కనే స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టుకుని స్నాక్స్ కింద ఉంటాయని ఒక బిస్కెట్ ప్యాకెట్ ఒక స్వీట్ కార్న్ వేసి క్యారేజీలు అయితే పెట్టేశానండి. మరి అందరికీ కనిపించేలా ఆరు బయటలో మా ఆయన గారు పడేసిన ఇప్పిన బట్టలనండి పక్కకు తీసుకెళ్ళి ఇదిగోండి హ్యాంగర్ ఉంటే హ్యాంగర్కి తగిలించేసానండి. ఓయ్ మరి ఉతుకుతానండి తీరిక చూసుకుని. అయితేనండి అవన్నీ పక్కన పెట్టేసిన తర్వాత కొన్ని బట్టలు అయితేనే సరపలో పెట్టి నానబెట్టాను అన్నమాట ముందే. అవి అయితే ఉతికేసుకుని ఇలా ఎండ తగిలేటట్టుగా నేను చక్కగా ఆరబెట్టేసుకున్నానండి.
వాటి
తర్వాత అండి ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి కానండి, ఇంకా సంగతి మర్చిపోయానండి ఓయ్ చెప్పడం. ఇందాక చెప్పుకున్న స్టోరీలోని మోరల్ మనకి ఛానల్కి యూట్యూబ్కి బాగా ఉపయోగపడే ఉందండి. ఏంటంటేనండి కన్సిస్టెన్సీ, నెమ్మదిగా పెట్టు ఎలా పెట్టు, కానీ నువ్వు డైలీ పెట్టి వీడియోస్ చేసావు అనుకోండి కంపల్సరీగా సక్సెస్ అవుతుందన్నమాట. కన్సిస్టెన్సీ అనేది మన యూట్యూబ్ జర్నీలోనే సక్సెస్ అవ్వడానికి ఒక మంచి షార్ట్ కట్ అండి. ఇంకా వేరే ఎవరిని మీరు డిపెండ్ అవ్వద్దు అసలు ఎవరి మీద కూడాని. ఎందుకంటేనండి ఎవరు ఎన్ని కబుర్లు చెప్పినానండి మీ టాలెంటు మీ కంటెంటు మీకు ఉపయోగపడుతుందన్నమాట. అందుకనే మీరు డైలీ చేసుకునే వ్లాగ్స్ కానీ డైలీ పెట్టుకునే వంటలు కానీ మొక్కల గురించి కానీ ఏ వీడియోస్ అయినా సరే డైలీ పోస్ట్ చేస్తూ డైలీ అప్డేట్ ఇస్తూ ఉంటేనండి మనం యూట్యూబ్కి సొంత వాళ్ళం అయిపోతాం అన్నమాట, అంటే సక్సెస్ అవుతాం అన్నమాట. అందుకేనండి ఏంటమ్మా నువ్వు ఈ మధ్య మానేసావు కదా అంటేనండి ఇంకా హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత పనులు ఎక్కువైపోయి ఒంట్లో నీరసం వచ్చేసిందండి, కాళ్ళు చేతులు నొప్పులు ఎక్కువైపోయినాయి. అందువలన అయితేనంటే వీడియోస్ కంటిన్యూగా చేయలేకపోతున్నాను. ఇంక ఈ రోజు నుంచి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటానండి. అదండి విషయము. తర్వాత అండి కూరగాయలు తెచ్చారండి మార్నింగు. అదే పొద్దున పొద్దున్నే పిల్లలకు వంట చేయాలి కదా అని చెప్పేసి మార్కెట్ దగ్గర వెళ్ళండి, వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారన్నమాట. ఇంకా వంట అయిపోగా మిగిలిన కూరగాయలు అన్నీనండి సర్దుకోవాలి కదా, ఫ్రిడ్జ్లోని చిన్న చిన్న బాక్సులు వేసి అయితేనండి సర్ది పెట్టేసి చక్కగా స్టోర్ చేసేద్దామని ఇవన్నీ శుభ్రం చేసుకుంటున్నాను అన్నమాట. అవునండి, అడగడం మర్చిపోయిన వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ప్రాబ్లం ఏమన్నా అవుతుంది అనుకుంటున్నారో నాకు తెలియట్లేదు కానండి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కానీ కొంతమంది అయితే అస్సలు లైక్ చేయడం లేదండి. వీడియో మాత్రం నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మీ లైక్ మాకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఒక మోటివేషన్గా ఉంటుంది.
తెలుసా అసలు మాకు ఎంత ఉపయోగపడుతుందో లైక్ అనేది. మీ కామెంట్ కూడా చాలా విలువైందండి మాకు. మంచి కామెంట్స్ చేయండి, మంచిగా లైక్స్ చేయండి. ఒకవేళ వీడియో కనుక మీకు పక్క వాళ్ళకి మనం షేర్ చేయొచ్చు అని అనిపించింది అనుకోండి, ఏమాత్రమైనా సరే నా మాటల ద్వారా కానీ వీడియో ద్వారా కానీ ఏమాత్రం ఉపయోగపడుతుంది అనుకుంటే మన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేసి చక్కగా కామెంట్ చేసి లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికినండి చాలా అంటే చాలా thanks అండి. ఇకపైన అందరూ కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ బటన్ నొక్కుతారని ఆశిస్తున్నాను. ఇంతవరకు వీడియోని చూసారంటే నచ్చే ఉంటుంది, నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. అసలు వీడియోస్ చేయకపోతే ఒంట్లో నీరసం ఇంకా ఎక్కువైపోతుందేమో అనిపిస్తుందండి. మిమ్మల్ని మీతో మాట్లాడకపోతే, మిమ్మల్ని పలకరించకపోతే ఇంకా వీడియోస్ అయితే ఆపేసాను అనుకోండి, ఏదో వర్క్ అంతే. అంటే మనం పని మానేసి డైలీ జాబ్ మానేసి ఇంటి దగ్గర కూర్చుంటే ఎంత బోర్ కొడుతుందో అలా ఉంటుందన్నమాట. కంటెంట్ క్రియేట్ చేయాలి, మాటలు మంచిగా చెప్పాలి, చక్కగా మీ అందరితోనూ మాట్లాడాలంటే హ్యాపీగా ఉంటుందన్నమాట. ఆ రోజు ఏదో ఒక వర్క్ చేసి అబ్బా ఈరోజు ఈ వర్క్ చేశాననే సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట అండి. లేదనుకోండి ఆ రోజు అస్తమానం డల్గా ఉంటుంది. మీలో క్రియేటర్స్ ఉంటే ఎంతమందికి అలా అనిపిస్తుందో చెప్పండి. ఇంట్లో వర్క్ చేసుకుంటూనే ఇలా క్రియేట్ చేసి చక్కగా నేను వీడియోస్ పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు వర్క్ నేను ఏదో ఒకటి సాధించాను అని అనిపిస్తుంది అనమాట. అలా అండి. మరి నాకైతే అలా అనిపిస్తుంది, మీకు కూడా అలా అనిపిస్తుందని అనుకుంటున్నాను. చూసారా, నిన్నైతే పొటాటో కర్రీ వండానండి, మళ్ళీ పొటాటో బీట్రూట్ తెచ్చారండి. ఏం చేయాలో ఏంటో. అలా అయితే పనులన్నీ చేసుకుని మధ్యాహ్నం భోజనం అయితే అయిపోయిందండి నాది. ఇదండి మార్నింగ్ ఫోర్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు ఉన్నటువంటి నా డైలీ వ్లాగ్ అన్నమాట. డైలీ ఇదే రొటీన్ ఉంటుంది. మంగళవారం శుక్రవారం అయితే కాస్త పని ఎక్కువ ఉంటుందండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.